పరాజయం అంటే అంతం కాదు, అది ఒక కొత్త ఆరంభం అనే భావన చాలా శక్తివంతమైంది కదా. మీకు ఒక పాట, నాకు ఈ పాట చాలా ఇష్టం. చిత్రలహరి సినిమా నుంచి చంద్రబోస్ గారు రాసిన, దేవిశ్రీ ప్రసాద్ గారి మ్యూజిక్ అందించిన పాట. ఓడిపోవడం అంటే ఆగిపోవడం కాదే, మరింత గొప్పగా పోరాడే అవకాశం పొందడమే. నిజంగా ఈ ఎంత అద్భుతమైన లిరిక్స్ కదా, చంద్రబోస్ గారు ఎంత బాగా చెప్పారు. జీవితంలో ప్రతి పరాజయం మనకి కొత్త పాఠాలను నేర్పిస్తుంది నిజంగా కదా. చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని కదా. అసలు విజయానికి దారి ఇదే. తప్పిదాల నుంచి నేర్చుకొని మరింత బలంగా ముందుకు సాగడమే అసలైన విజయం. ఒక్కసారి పరాజయం చవిచూసిన వాళ్ళు మళ్ళీ ప్రయత్నించడానికి సిద్ధంగా ఉంటే వారు మరింత తెలివిగా కృషితో ముందుకు సాగుతున్నారు అని అర్థం. నిజమైన విజయం అంటే ఎన్నిసార్లు పడిపోయామన్నది కాదు, ఎన్నిసార్లు లేచి నిలబడగలిగామన్నది. శ్రీశ్రీ గారు చెప్పినట్లు పడి లేచిన కెరటం నాకు ఆదర్శం అని. నిజంగా కరెక్టే కదా. సో ఇంకా చంద్రబోస్ గారు ఏమంటారు తెలుసా? అడుగు అడుగు వెయ్యనిదే అంతరిక్షమే అందేనా, పడుతూ పడుతూ లేవనిదే పసిపాదం పరుగులు తీసేనా, మునిగి మునిగి తేలనిదే మహాసంద్రమే లొంగేనా, కరిగి కరిగి వెలగనిదే కొవ్వొత్తి చీకటి తరిమేనా, కొవ్వొత్తి చీకటినే తరిమేనా, ముగింపే ఏదైనా మధ్యలో వదిలొద్దురా నీ సాధన. ప్రయత్నమే మొదటి విజయం, ప్రయత్నమే మన ఆయుధం. నిజం, ప్రయత్నమే మొదటి విజయం, ప్రయత్నమే మన ఆయుధం. ఇక్కడ మీకు ఒక రెండు చిన్న కథలు చెప్తాను వినండి. రాజు అనే యువకుడు ఒక చిన్న పట్టణంలో క్రికెట్ ఆడేవాడు. అతని కల రాష్ట్ర జట్టులో ఆడటమే. కానీ ప్రతిసారి సెలక్షన్ ట్రయల్స్లో ఫెయిల్యూర్ అయ్యేవాడు. చివరి ప్రయత్నంలో కూడా విఫలమయ్యాక తాను క్రికెట్కి పనికిరానని అనుకున్నాడు. కానీ అప్పుడు ఒకటి మిరాకిల్ జరిగింది. అప్పుడు ఒక సీనియర్ ఆటగాడు అతనితో చెప్పాడు, పరాజయం అంటే ఆట ముగిసినట్టు కాదు, అది మరింత మెరుగుపడి తిరిగి రావడానికి వచ్చిన అవకాశం అని అనుకో అని. రాజు అదే మాటను నమ్మి మరింత కష్టపడి సాధన చేశాడు. మరుసటి సంవత్సరానికి అతను జట్టులోకి ఎంపికయ్యాడు. అతనికి అర్థమైంది అప్పుడు పరాజయం అనేది ఒక కొత్త ఆరంభం మాత్రమే అని. ఇంకో కథ చెప్పనా? కుందేలు మరియు పాము కథ. ఒక చిన్న కుందేలు ఒక ఫారెస్ట్లో ఉండేది. అది మిగతా జంతువుల కంటే బలహీనంగా ఉండేది. ఒకరోజు ఒక పెద్ద పాము దాన్ని తినడానికి వచ్చింది. కుందేలు చాలా భయపడిపోయింది. కానీ దాన్ని తప్పించుకునే మార్గాన్ని కనిపెట్టింది. దాన్ని పట్టుకునే సమయంలో పాము చాలా వేగంగా కదిలింది. కానీ కుందేలు తన తెలివితో పెద్ద రాయి కింద దూరి బయటపడింది. అదే రోజు నుంచి కుందేలు తన బలహీనమని భావించడం మానేసింది.
అర్థం ఏమిటంటే పరాజయం అంటే అంతం కాదు, అది ఒక కొత్త ఆరంభము అని. మన బలహీనతల్ని గుర్తించుకొని వాటిని జయించడానికి మార్గం వెతుక్కోవాలి. ఇక్కడ నేను నా మోటివేషనల్ క్లాసెస్లో మినీ మ్యాక్స్ అనే ఒక టెక్నిక్ చెప్తూ ఉంటాను. ఎవ్రీడే నీకు నువ్వు అనలైజ్ చేసుకోవాలి. ఏంటి అంటే minimize your weaknesses and maximize your strengths. So నీ బలహీనతల్ని తగ్గించుకుంటూ నీ బలాల్ని పెంచుకుంటూ వెళ్ళిపోతే జీవితంలో సక్సెస్ అనేది ఖచ్చితంగా మన సొంతం అవుతుంది. సో ఈ రెండు చిన్న కథల నుంచి మనకు అర్థమైంది ఏంటి? పట్టుదలతో సాధిస్తే ఖచ్చితంగా మనం ఒక రోజున విజయాన్ని సాధించగలుగుతాం. అందుకే పరాజయం అంటే అంతం కాదు, పరాజయం అంటే అది ఒక కొత్త ఆరంభం మాత్రమే అని. సో మళ్ళీ ఒకసారి లిరిక్స్ చూద్దామా? ఓడిపోవడం అంటే ఆగిపోవడం కాదే, మరింత గొప్పగా పోరాడే అవకాశం పొందడమే కదా. ప్రయత్నమే మన మొదటి విజయం, ప్రయత్నమే మన ఆయుధం కాదంటారా? అడుగు అడుగు వెయ్యనిదే అంతరిక్షమే అందేనా, పడుతూ పడుతూ లేవనిదే పసిపాదం పరుగులు తీసేనా, మునిగి మునిగి తేలనిదే మహాసంద్రమే లొంగేనా, కరిగి కరిగి వెలగనిదే కొవ్వొత్తి చీకటిని తరిమేనా, ముగింపే ఏదైనా మధ్యలో వదలొద్దు నీ సాధన, నీ సాధన. అర్థమైంది కదా? ప్రయత్నం అంటూ ఆపొద్దు. జీవితంలో నువ్వు అనుకున్న లక్ష్యం చేరుకునేంతవరకు, నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధించే వరకు నీ ప్రయత్నాన్ని ఆపకు. Never give up, never give up. All the best. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఉంటానే, బాయ్.